మన ఇండస్ట్రీలో క్షత్రియులు అంటే రాజకులస్తులు ఎవరు అనేది ఒక సమాచారంగా దీన్ని చూద్దాం. నాతో పెట్టుకుంటే మడతడిపోద్ది అంటూ అనేక హిట్లు దక్కించుకున్న స్టార్ హీరో రవితేజ ఈ వర్గానికి చెందినవారే. రవితేజ గారి పూర్తి పేరు రవిశంకర్ రాజు భూపతి రాజు. ఇంకా అలాగే అర్జున్ చక్రవర్తి మూవీలో నటించిన విజయరామరాజు కూడా ఈ వర్గీయులే. ఇక క్యారెక్టర్ ఆర్టిస్టు రామరాజు గారు కూడా పలు చిత్రాల్లో విలన్గా నటించి మంచి గుర్తింపు పొందారు. ఇంకా డ్యాన్సర్గా సాటి తెలుగు డ్యాన్సర్ల కోసం పాటుపడిన ముక్కురాజు గారు, ఈయన పూర్తి పేరు సాగిరాజు రాజంరాజు. మరి ఈయన క్షత్రియ వర్గానికి చెందినవారే. ఇంకా ఈ మధ్య కాలం కాలం చేసిన మన రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు రాజవంశస్థులు. బొబ్బిలి బ్రహ్మన్న, త్రిశూలం వంటి ఎన్నో మాస్ మూవీస్ చేశారు. ప్రస్తుతం ఆయన లెగసీని కంటిన్యూ చేస్తూ పైగా పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ను సైతం సొంతం చేసుకొని tollywood, బాలీవుడ్, కోలీవుడ్ అని లేకుండా అన్ని వుడ్లను దూసుకుపోతున్నారు ప్రభాస్. ఇక డైరెక్టర్ ప్రశాంత్ వర్మ కూడా ఇదే సామాజిక వర్గానికి చెందినవారు. రాజశేఖర్ హీరోగా వచ్చిన కల్కి, జాంబిరెడ్డి మొదలగు సినిమాలు ఈయన డైరెక్షన్లో వచ్చినవే. ఇక టీవీ సీరియల్ యాక్టర్ ఇంద్రనీల్, పూర్తి పేరు ఇంద్రనీల్ వర్మ కూడా ఈ సామాజిక వర్గానికి చెందినవారే. ఇంకా బ్యూటిఫుల్ యాక్ట్రెస్ శ్వేతా వర్మ, పనిలేని పులిరాజు, రాణి మొదలగు సినిమాల్లో ఈమె హీరోయిన్గా నటించారు. ఇంకా హీరో సునీల్, పూర్తి పేరు సునీల్ వర్మ ఇందుకూరి, ఈయన కూడా ఈ సామాజిక వర్గానికి చెందినవారే. ఈయన కెరీర్ తొలినాళ్లలో స్టార్ హీరోల పక్కన మెయిన్ కమెడియన్గా ఉండి ప్రస్తుతం విలన్గా, హీరోగా సినిమాలు చేస్తున్నారు. ఇంకా ఇదే వర్గానికి చెందినవారు క్యారెక్టర్ ఆర్టిస్ట్ సుబ్బరాజు. ఈయన విలన్ గాను కొన్ని సినిమాలు అయితే చేసి ఆకట్టుకున్నారు. పోకిరి, బుజ్జిగాడు, గంగోత్రి ఇలా. ఇంకా క్షత్రియ రాజు జమీందార్ ఫ్యామిలీకి చెందిన మరో నటులు కృష్ణుడు. ఈయన పూర్తి పేరు అల్లూరి కృష్ణంరాజు. ఇంకా యాక్టర్గా, రైటర్గా మంచి పేరు తెచ్చుకున్న వినయ్ వర్మ గారు కూడా ఈ వర్గానికి చెందినవారే. ఇంకా హీరోయిన్ రీతు వర్మ వరుడు కావాలను, పెళ్లి చూపులు వంటి యూత్ఫుల్ ఫ్యామిలీ మూవీస్లో హీరోయిన్గా నటించి ఆకట్టుకున్నారు ఈమె. ఇంకా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారు కూడా రాజకులస్తులే. ఎన్నో ట్రెండ్ సెట్టర్లు తెరకెక్కించిన గొప్ప దర్శకులు ఈయన. ఇక ఇంకో director cum producer M S Raju గారు డైరెక్టర్గా వాన, తూనీగా తూనీగా, ప్రొడ్యూసర్గా వర్షం, నీ స్నేహం, ఆట వంటి చిత్రాలు తెరకెక్కించారు ఈయన. ఇంకా యాక్టర్ రవివర్మ కూడా క్షత్రియులే. బొమ్మరిల్లు, ఉప్పెన, భీమ్లా నాయక్ వంటి చిత్రాలు నటించి విశేషమైన పేరు తెచ్చుకున్నారు ఈయన. ఇంకా కమెడియన్గా కొన్ని చిత్రాల్లో తన నటనతో ఆకట్టుకున్న యాక్టర్ గౌతమ్ రాజు కూడా ఈ వర్గానికి చెందినవారే. ఇంకా ఎన్టీఆర్, శోభన్ బాబు గారులతో చిత్రాలు నిర్మించిన ప్రొడ్యూసర్ డివిఎస్ రాజు గారు కూడా క్షత్రియ వర్గానికి చెందినవారే. ఇంకా Tollywood senior actor Srinivas Varma గారు కూడా క్షత్రియులే అని చాలామందికి తెలియదు. ఇక అలనాటి హీరో హరనాథ్ గారు, పూర్తి పేరు బుద్ధరాజు వెంకట అప్పల హరనాథ్ రాజు. ఈయన శ్రీ సీతారామ కళ్యాణం, గుండమ్మ కథ, భక్త ప్రహ్లాద వంటి పలు చిత్రాల్లో నటించారు. మరి ఈయన ఈ వర్గీయులే.
ఇంక ఇలా మన చిత్రసీమలో రాజులు లిస్టులో చెప్పుకోవలసింది అలనాటి హీరో నరసింహారాజు గారు. పలు జానపద పౌరాణిక చిత్రాల్లో రాణించారు ఈయన. ఇంకా మరో సీనియర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ శివాజీ రాజా వందల సంఖ్యలో సినిమాలో నటించారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా. ఇంకా సీరియల్ యాక్టర్గా అలాగే వెండి తెరపైన అమ్మా నాన్న ఊరెళ్తే త్రీ జీలో వంటి చిత్రాల్లో నటించిన సిద్ధార్థ వర్మ కూడా క్షత్రియ కులస్తులే. ఇంకా అలాగే కౌసల్య కృష్ణమూర్తి, పడేసావే వంటి చిత్రాల్లో నటించిన యాక్టర్ కార్తీక్ రాజు, ఇంకా వర్ధమాన నటులు విజయ్ వర్మ కూడా ఈ సామాజిక వర్గానికి చెందినవారే. అలాగే డైరెక్టర్ సుధీర్ వర్మ స్వామిరారా, దోచై, కేశవ వంటి సినిమాలు తీశారు ఈయన. ఇంకా అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వర్క్ చేసిన రాజా రవీంద్ర గారు కూడా ఈ వర్గీయులే. ఇంకా వర్ధమాన హీరో సుమంత్ అశ్విన్, ఈయన కూడా క్షత్రియ వర్గానికి చెందినవారే. హ్యాపీ వెడ్డింగ్, ఇదే మా కథ వంటి పలు చిత్రాల్లో నటించారు ఈయన.